వెంకటరమణ గోవింద. మైకులు తీసుకున్నాను. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. వడ్డీ కాసులవాడ లక్ష్మీ వెంకటరమణ గోవింద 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 గోవింద. మా అందరి నరఘోష తొలగించి స్వామిని నమస్కారం చేసుకోండి. కొంచెం దారి అది నృత్యం అదే అబ్బా ఆ అది ఆహా అది
అండపిండ బ్రహ్మాండము నిండిన అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకునకు పిండ బ్రహ్మాండము నిండిన అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకునకు.
తలంబ్రాలు, రత్నాల తలంబ్రాలు, సమస్త ఆభరణాలన్నీ కూడా ఈ పుణ్య దంపతులు తీసుకొచ్చి స్వామివారి.
ఈ వరపూజలలో భాగంగా పట్టు బట్టలను, సర్వ ఆభరణములను, వెండి శుభలగ్న పత్రికను, పండు తాంబూలంతో పాటు పానకం బిందెల కావడతో స్వామివారికి వరపూజ కార్యక్రమాన్ని జరిపించండి.